మా తాత ఆ రోజు ఆ మాట చెప్పినప్పటి నుంచి నా స్థాయికి తగ్గట్టు నేను ప్రపంచాన్ని చూడడం మొదలుపెట్టాను సార్. కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరిస్తాను. ఎవరన్నా బాధలో ఉంటే నవ్వించడానికి ప్రయత్నిస్తాను. హెల్ప్ అడిగితే ఎందుకు ఏమిటి అని అడగకుండా సాయం చేసుకుంటూ పోతాను సార్.
Great, super. So నాకిప్పుడు క్లియర్గా అర్థమైంది. మీ తాత చెప్పిన మాటలు, నీ ఫ్లాష్ బ్యాక్ వల్ల ఈ ఫోన్ నంబర్ నైబర్ అనే ఆలోచన వచ్చింది, కరెక్ట్?
సార్, ఆ ఒక్క ఆలోచన మాత్రాన అది కాదు.
మరి ఎవరిది?
ఆ, అదొక పెద్ద కథలేండి సార్.
కథ అంటున్నావు, ఏంటి లవ్ స్టోరీనా?
ఈ రోజుల్లో లవ్ లేకుండా ఏ స్టోరీ ఉంది సార్?
కామెడీనా?
లవ్వే ఇప్పుడు పెద్ద కామెడీ అయిపోయింది కదా సార్.
థ్రిల్లరా?
ట్రెండ్ అలా ఉంది కాబట్టి ఇది మీకు థ్రిల్లర్లా అనిపించవచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే ఒక కాన్సెప్ట్తో మొదలై లవ్ కామెడీ మిక్స్ అయి క్రైమ్ నుంచి సస్పెన్స్ వైపు సాగే ఒక ఇంటెన్స్ యాక్షన్ డ్రామా సార్.